నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక హలో అందరూ బాగున్నారా మరొక దినం మరి రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక మరి మీ అందరి కోసం ప్రతి దినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం మరి గడిచిన రాత్రి చాలామంది కార్యక్రమం చూసి ఫోన్లు చేస్తున్నారు మరి ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను ప్రతి ఒక్కరితో మరి వారి ప్రతి ఒక్కరి బాధలను విని మరి వారి పక్షాన ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం మరి ఇంకా మీకు ఏదైనా ప్రార్థన వసతులు ప్రార్థన భారములు ఉన్నట్లయితే మరి మాకు తెలియపరచండి మేము మీ గురించి తప్పకుండా ప్రార్థన చేస్తాం మరి ఈ రోజున ప్రభువారు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు దయచేసి శ్రద్ధగా కొద్ది నిమిషాలు మరి మనందరం కలిసి దేవుని మాటలు విందాం మరి పరిశుద్ధ గ్రంథం నుండి యశ గ్రంథము నలభై మూడవ అధ్యాయము మరి రెండవ వచనాన్ని దయచందరం కలిసి చదువుదాం నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొరలి పారవు నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవు దేవు నామానికి మహిమ గాక చిన్న ప్రార్థన చేసుకొని మరి మన వాకింగ్కి వెళ్దాం ప్రార్థన మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా నీకు వేలాది వంద నాలుగు స్తోత్రాలు తండ్రి ఎదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరిచి నీ బలమైన సన్నిధి నా మీద మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హలో దేవు నామానికి మహిమ కలుగును గాక అందరికి వందనాలు అందరూ బాగున్నారా మరి మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను మరి సమయంలో దేవుని మాటలు శ్రద్ధగా మనం విందాం చదివిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే నీవు జలములబడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదికి పొరలి పారవు నీవు అగ్ని మధ్య నడుచునప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవు దేవు నామానికి మహిమ కలుగును గాక నీవు అగ్ని మీద నడుచున్నప్పుడు కాలిపోవు సర్వసాధారణంగా అగ్ని మీద మనం నడిస్తే ఏమవుతామండి కాలిపోతాం చాలామంది అన్యులు వాళ్ళు నిప్పులు వేసుకొని నిప్పుల మీద నడుస్తూ ఉంటారు పరిగెడుతూ ఉంటారు కదా అదొక నమ్మకం కదా వారికి మరి గమనిస్తే మరి వాళ్ళ కాళ్ళుకి ఏమవుతూ ఉంటాయి ఎర్రగా కమిలిపోయి రక్తం గారిపోతూ ఉంటుంది నడవలేని స్థితిలో ఉంటారు కొన్ని నెలల పాటు రెస్ తీసుకుంటారు కదా అంటే అగ్ని చాలా పవర్ఫుల్ అయినది చాలా పవర్ఫుల్ అగ్ని కొంతమంది ఆవేశంలో మరి ఎంతోమంది భార్యలు మనం చూస్తూ ఉంటాం చాలామంది ఏం చేసుకుంటారంటే కిరోసిన్ వేసుకొని మరి కాల్చుకుంటారు నాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది అయితే ఆంటీ ఆవేశంలో తను కిరోసిన్ పోసుకొని తన భర్త ఏదో అన్నాడని కాల్ చేసుకుంది అయితే ఈరోజు తన శరీరము తన ముఖం ఎలాగుందంటే మునుపటిన స్థితి మునుపటినటువంటి ముఖము ఈ ఇప్పుడు లేదా ఆమెకి కాలిపోయి మెడంతా కరుచుకుపోయి ముఖమంతా తేలిపోయి తోలంతా కాలిపోయి చాలా చాలా దయనీయమైన స్థితిలో ఈరోజు ఆ ఆంటీ గారు ఉన్నారు చూడండి అగ్ని చాలా పవర్ఫుల్ కాల్ చేస్తుంది కదండి మీరు ఎంత పెద్ద చెత్త అయినా సరే అగ్ని మీద పెట్టండి అగ్ని ఏం చేస్తుంది దాన్ని కాల్చి బూర్ది చేసి పారేస్తుంది కదండి ఇక్కడ మీరు దేవుని వాక్యం గమనిస్తే నీవు అగ్ని మీద నడుచున్నప్పుడు అగ్ని మధ్య నీవు నడిచినప్పుడు నీవు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవు హలెయా దేవు నామానికి మహిమ కలుగును గాక షడ్రక్ మేషక బిద్ద గోలం మండుచున్న అగ్ని గుండంలో వారిని వేసినప్పుడు ఆ ముగ్గురితో పాటి అక్కడ ఒక వ్యక్తి సంచరించాడు వారికి ఆపద రాకుండా అగ్ని పడినప్పటికీ వారు కాలిపోకుండా ఆ జ్వాలలు వారిని కాల్చకుండా దేవుడు వారిని కాపాడాడు హలోయా ఈరోజున ఈ అగ్ని ఎలాంటి ఈరోజున చాలామంది జీవితాల్లో కూడా అగ్నిలాంటి పరీక్షలు ఉంటాయి అగ్నిలాంటి సమస్యలు అగ్ని లాంటి కష్టాలు అగ్ని లాంటి ఉంటాయి చాలామంది చచ్చిపోతేనే దిక్కు సావే నాకు శరణం నేను అసలు ఈ ఈ అగ్నిలను నడవలేకపోతున్నాను దాటలేకపోతున్నాను నష్టపోతున్నాను కాలిపోతున్నాను రాలిపోతున్నాను ఈరోజు ఎంతోమంది వేదన పడుతూ ఉంటారు అని దేవుని వాక్యం సెల్విస్తూ ఉంది నీవు జలములబడి దాటినప్పుడు నీకు తోడుగా ఉండేది నేనే నదుల బడి నువ్వు వెళ్ళినప్పుడు అవి నీ మీద పొరలి పారవు నీకు సహాయం చేస్తాను నేను నువ్వు అగ్ని మీద నడిచినప్పుడు కాలిపోవు హలోయ దేవుడు చూడిని ఎంత నమ్మకమైన వాడు ఎంత మంచి వాగ్దానం చేస్తాను ఈరోజు నీతో ఈరోజు నీకున్న కష్ట నష్టాలను బట్టి ఇబ్బందులను బట్టి నేను కాలిపోతానేమో నలిగిపోతానేమో వేదన పడుతున్నావా నా స్థితి ఏమవుతుందో అని నా బ్రతుకు ఏమవుతుందో అని దిగులు చెందుతూ ఉన్నావా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది నీకు నేను తోడయి ఉండును నీ జీవితం గాలి తుఫానుల వలె ఎగిరెగిరి పడతా ఉందేమో నీ జీవితం అనే నావా పడవ నీళ్ళల్లో మునిగిపోతుందేమో అని భయపడుతున్నావేమో ఆ గాలి తుఫానులకు ఆ పడవ అటు ఇటు కొట్టుకుంటూ నెట్టుకుంటూ మరి మునిగిపోతుందేమో నా జీవితం అని భయపడుతున్నావేమో సహోదరి సహోదరుడా మరి వాక్యం సెలవు దేవుడు అంటున్నాడు అవి నీ మీదికి పొర్లి పారవు దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు హలో మరి ఈ సమయంలో దేవుని వారలారా నీ జీవితంలో ఏవైనా పొర్లి పారుతాయని భయం భయాందోళనలు నువ్వు ఉన్నావేమో నా స్థితి ఏమవుతుందో అని భయాందోళనలు ఉన్నావేమో అయితే ఈరోజు మీ అందరికీ ఒక శుభవార్త ఏ సయ్య నీకు తోడగా ఉండడానికి సమర్థుడిగా ఉన్నాడు హలోయా ఈరోజు నువ్వు దేనిని బట్టి భయపడద్దు దేనిని బట్టి చింతించద్దు దేనిని బట్టి నువ్వు అసలు దిగులు చెందద్దు భయపడద్దు ప్రియా సహోదరి సహోదరుడా ఈరోజు నీకున్న కష్ట నష్టాలను బట్టి ఇబ్బంది పడుతున్నావు దేవుడు అంటున్నాడు నేను నిన్ను దాటింపజేస్తాను హలెయా హలే చూడండి చిన్న పిల్లల్ని చూసుకోండి ఉదాహరణకి ఇప్పుడు ఉదాహరణకి చిన్నపిల్లలు తీసుకోండి అక్కడ ఒక వీధి కుక్క ఉండింది అనుకోండి చిన్నపిల్లలు అలాగే నిలబడుకొని చూస్తూ ఉంటారు ఏ రోడ్డు దాటుకోరా ఏం కాదు లేరా ఆ కుక్క నేను కర్సలేదరా దాటుకోరా అంటే వాడు ఏమంటాడండి ఆహా నేను దాటుకోని నాకు భయం నాకు భయం అంటాడు అదే ఒకవేళ ఎవరైనా ఒక పెద్ద ఆయన వచ్చి చేయి పట్టుకొని ఆ రోడ్డు దాటించి ఆ కుక్కను దాటించి తీసుకెళ్తే వాడు ఎంత సంతోషపడతాడు కదా కానీ ఒక్కడు మాత్రం దాటినే దాటలేడు మీరు ఏదైనా చూసుకోండి చీకట్లో ఎవరు నడు నడుచుకుంటూ వెళ్ళాలన్నా కదా ఆడపిల్లలు చాలామంది చీకట్లో నడిచి వెళ్ళాలంటే భయపడితే ఒకరు తోడు తీసుకెళ్తూ ఉంటారు నాకు తోడుగా రండి అని కదా మనం గమనిస్తే ఇక్కడ ఈరోజు మనం కూడా ఈ లోకంలో అటువంటి భయోందల స్థితిలో మనం ఉన్నాం ఎక్కడ నేను మునిగిపోతానో ఎక్కడ నేను ఈ లోకానికి బానిసైపోతానో ఎక్కడ నన్ను సైతానికి నన్ను ముంచేస్తానని చింతిస్తున్నావేమో నా ప్రాణం పోతదేమో అని భయపడుతున్నావేమో దేవుడు అంటున్నాడు చూడక మాట అద్భుతమైన మాట పరిశుద్ధ గ్రంథంలో నుండి యాభై నాలుగో అధ్యాయం అదే ఏషియా గ్రంథంలోనే యాభై నాలుగో అధ్యాయం పదవ వచనం మనం గమనిస్తే పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ ఎందు జాలిపడు యహోవా సెలవిచ్చుచున్నాడు హలెలుయా హలెయా దేవు నామానికి మహిమ కలుగును గాక ఈరోజు నేను జీవితంలో దేవుని కృప నిన్ను విడిచిపోదు ఆయన సమాధానకరమైన విషయములే నీ మీద ఉంచాడాయన నీ మీద ఆశ కలిగి ఉన్నాడైనా సమాధానకరమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడు నీ మీద ఆయన నీ మీద జాలి పడేవాడుగా ఉన్నాడు హలెయ్యా హలే ఈరోజున నీ చుట్టూ పర్వతములు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ఏ స్థితి జరిగినా భూకంపం వచ్చినా అటువంటి సిచ్యువేషన్స్లో చాలామంది ఉంటారు అన్నయ్య నా భర్త తాగొచ్చి నన్ను కొడుతున్నాడు అన్నయ్య నేను ఉంది అన్నయ్య అన్న మరి నాకు లేకలేక పుట్టిన నా కొడుకు ఈరోజు నన్ను కొడుతున్నాడన్నా తిడుతున్నాడన్నా పర్వతంలాగా నా హృదయం నా చుట్టూ ఎంతోమంది గందరగోళంగా పేలిపోతున్నాయన్న నేను తట్టుకోలేకపోతుందన్న నా హృదయం నా హృదయం వేదన భరించలేకపోతుందన్నయ్య అని దిగులు పడుతున్నావా అయ్యల్లారా అమ్మల్లారా ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది నా దేవుడు మీ మీద జాలి పడుతున్నాడు వ్యభిచారి స్త్రీని అనేక మంది రాళ్లతో కొడుతూ ఉన్నారు అందరామని ఆమెని వ్యభిచారిగా చూసి రాళ్లతో కొడుతూ ఉంటే ఏసై వచ్చాడు అడ్డం పడ్డాడు మీలో ఎవరైనాను పాపము చెయ్యకుంటే రాయితో కొట్టను అన్నాడు ఒక్క రాయన్నా పడిందా తర్వాత ఆమె మీద అంటే ఆ వ్యభిచారి స్త్రీ మీద కూడా దేవుడు ఏం చూపించాడు జాలి చూపించాడు చూసారా ఈరోజు నా దేవుడు నీ చుట్టూ ఎంత వ్యతిరేకత పరిస్థితులున్నా నా దేవుడు నీ మీద జాలి పడి నీ మీద కరుణ చూపించడానికి నిన్ను ఆదరించడానికి నిన్ను అగ్నిగుండా నడిపించడానికి నదుల మీదని నడిపించడానికి జలముల మీదని నడిపించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు హలే లూయా నువ్వు దిగులు పడిపోయి ఆగిపోయి ఉన్నావేమో అయిపోయిందేమో నీ జీవితం నా బ్రతుకు ఇంతే అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ దేవుడు అంటున్నాడు నీ బ్రతుకు ఎంతో ఊహక మించిని కార్యాలు దేవుని ద్వారా చేయాలని ఆశపడుతున్నాడు హలే హలెయా ఈరోజు నా దేవుని కృప నీ మీద తొలగిపోదు ఎప్పటికీ నా దేవుడు ఎన్నటికీ ఎప్పటికీ ఒకటే రీతిగా నేను ప్రేమిస్తున్నాడు నా ఏసఐ నీ మీద ఆశ కలిగి ఉన్నాడు ఈరోజున మరి చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు అన్నయ్య నా పరిస్థితిని చెప్పుకోలేని పరిస్థితి దైనని స్థితిలో ఉంది నా పరిస్థితి నేను చెప్తాను వాళ్ళందరూ కూడా అమ్మా మీరు దిగులు పడద్దు నీ మీద జాలి పడే ఏసై ఉన్నాడు మనుషులు నీ మీద జాలి పడరు మనుషులని బాధను పంచుకొని నీ మీద దయ చూపించరు కరుణ చూపించరు నాకు తెలిసిన ఒక అవ్వ ఉంది అవ్వకి ఏడు మంది కొడుకులు మంది కొడుకులు అయితే ఏడు మంది కొడుకులు వారి కు వారి భార్యలతో పిల్లలతో సంతోషంగా ఉన్నారు కానీ ఈ మంది కొడుకులు నా తల్లిని మాత్రము ఒక ఒక సందులో ఒక చిన్న పాత రేకును నిలబెట్టి ఆ రేకులో ఒక కుళ్ళిపోయిన మంచాన్ని పెట్టి అక్కడ పండేశారండి అమ్మగారిని ఆ ఉవ్వని చూడండి ఈరోజు నీ మీద జాలిపడే లోకముందా నీ మీద జాలిపడే మనుషులు ఉన్నారా నీ మీద జాలిపడే కుటుంబీకులు బంధాలు బంధుత్వాలు నీకు ఉన్నాయా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతో నా దేవుడు నీకు సహాయం చేస్తాడు నువ్వు యుద్ధకు ప్రభు దగ్గరకు వచ్చేయి నువ్వు ఒక్కనివేరా ప్రభు దగ్గరికి ఒంటరి దేవుడు వెయ్యి మందిని చేస్తాడు హలెయ దేవునికి స్తోత్రం చెపుదాం హలెయా ఈరోజు నీ స్థితిని బట్టి కురింగిపోయి ఉన్నావేమో చెల్లి సంతోషంగా ప్రభు దగ్గరికి వచ్చేయి నా దేవుడు నీ చేయిని విడిచిపెట్టేవాడు కాదు నేను నేను పక్కన పెట్టేవాడు కాదు నేను తోసివేసేవాడు కాదు నువ్వు నాకు వద్దు అనేవాడు కాదు నా దేవుడు నీ మీద జాలి పడే దేవుడు ఎక్కడైతే పడిపోయావో ఏ అగ్నిలో అయితే నువ్వు కాలిపోవాలని అందరు అనుకున్నారో ఆ అగ్ని మీదనే నా దేవుడు నడిపించగలడు హలెయా హలెయా దానియలు సింహాల బోనులు వేసినప్పుడు అతను అనుకున్నాడు ఈ సింహాలు దానియలు తినేస్తాయనుకున్నాడు అనుకున్నాడు కానీ వచ్చి చూసేసరికి ఏమైనాయి సింహాలని మౌనంగా దాని వైపు చూస్తా దానియాలు కూడా ఒక సింహంలా కనపడ్డాడు హల లూయా ఈరోజున దానియలు ప్రార్థన చేశాడు జీవితం మారింది ఈరోజున దానియాలు ప్రార్థన చేశాడు ఆ సింహాల నుంచి దేవుడు తప్పించాడు ఈరోజు నీవు కూడా ప్రార్థన చెయ్యి ఎప్పుడెప్పుడు నేను మింగుదామాని గర్జించు సింహము వల్ల వాడు ఉన్నాడు నీ చుట్టూ వాడు నేను అపహరించడానికి వాడు నిన్ను నాశనం చేయడానికి నిర్మూలించడానికి నరకానికి అప్పగించడానికి వాడు పగుల్లో ప్రయాసపడుతూ ఉన్నాడు ప్రేమేనా అన్న తమ్ముళ్ళారా చెల్లెల్లారా అయ్యల్లారా ఈరోజు నీ జీవితము ప్రభుకు మహిమకరంగా ఉందా ఆయన కనిక్రమలోనూ ఉన్నావా ఆయన జాలిను అనుభవించగలుగుతున్నావా ఆయన దయను అనుభవించగలుగుతున్నావా అయితే ఇంక నీకు తిరిగే లేదు నువ్వు దేనిని బట్టి ఇంక భయపడడం అవసరంలా నా దేవుడు నీ చేయి పట్టుకుంటే ఎన్నటికీ నీ చేయిని విడిచిపెట్టేవాడు కాదు ఎడబాయిని కృప నా ఎస్ఐ కృప హలెలుయా హలెయా ప్రియమైన దేవుని ఈ ఈరోజున నీ చుట్టూ పరిస్థితులన్నీ దద్దరిల్లిపోయినా సరే నువ్వు భయపడద్దు దిగులు పడద్దు కృంగదీసే వాళ్ళు ఉన్నారు నిన్ను చాలామంది నాకు తెలుస్తా ఉంది ఈ పోగ్రాం చూసేవారిని మీ బంధువులు అయి ఉండొచ్చు లేదంటే మీరు రక్తసంబి ఎవరో మిమ్మల్ని కృంగం తీస్తున్నారు మెంటల్ డిప్రెషన్గా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు చచ్చిపోదాం అనుకుంటున్నారు ఎవరో దేవు నాతో మాట్లాడుతున్నాడు ఈ మాట దేవు నాతో ప్రవచిస్తున్నాడు నేను ఎవరో కృంగం తీస్తున్నారు నిన్ను మాటలతో వారి చూపులతో వారి ప్రవర్తనతో నేను హేళన చేస్తున్నారు చాలామంది చావే నాకు దిక్కు అనుకుంటున్నావు అమ్మా దేవునితో మాట్లాడుతున్నాడు మనుషుల్ని మీద జాలి పడకపోయినా నా ఏసై నీ మీద జాలి పడుతున్నాడు హలేలోయా ఈరోజున నీ చుట్టూ ఎటు ఎటువంటి పరిస్థితులు జరిగిన దేవుని మీద ఆశ కలిగి దేవుని వైపు చూడు దేవుడు వాటి మీదనే నేను నడిపిస్తాడు హలేలోయా అదే అర్థంలోనే కూడా మనం గమనిస్తే ప్రయాసపడి గాలి వాళ్ళ చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా చూసారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సహోదరి గాలి వాన చేత దానా మాటలతో సూటి మోటి మాటలతో గుచ్చుతున్నావు నీ చుట్టూ అనేక గుచ్చుతున్నారేమో నీ జీవితము కొట్టబడి నెట్టబడి ఆదరణ లేక ఇంట్లో ఒక ఒక బానిస నీది అయిపోయిందేమో నీ మాటకు విలువ లేకుండా పోయిందేమో నీ పిల్లలు నీ మాట వినట్లేదేమో నీ భర్త నీ మాట వినట్లేదేమో నీ భార్య నీ మాట వినట్లేదేమో నీ పిల్లలు నీ మాట వినట్లేదేమో నిన్ను అందరు కూడా నలగొడుతున్నారేమో చీప్గా చూస్తున్నారేమో నిన్ను వేదనగా చూస్తున్నా ఈ పని దగ్గర నీ ఉద్యోగం దగ్గర ఎక్కడికి వెళ్తే అక్కడ నిన్ను చిన్న చూపుగా చూస్తున్నారేమో ఆదరణ లేకున్నావా నా దేవుడు నిన్ను ఆదరించడానికి ఉన్నాడు అమ్మా అయ్యల్లారా దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు దేవుని వద్దకు వస్తావా ఆయన నిన్ను కాలిపోయేటి చేసేవాడు కాదా ఆయన అగ్నిలోనూ నడుచుకుంటా పోతే ఏ అపాయము నీకు రాకుండా నా దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా ప్రియా తమ్ముళ్ళు ప్రియా ఈ ఈరోజు మీ జీవితంలో దేవుని కృప ఎప్పుడు విడిచిపోదు ఒకవేళ నువ్వైనా విడుస్తావేమో కానీ నా దేవుని విడిచిపెట్టడు ఈరోజు నా ప్రభు దగ్గరికి తిరిగిరా ఎంతకాలం ఈ లోకల్లో ప్రయాసపడతావు గాలి వాన చేత కొట్టబడతా ఉంటాం నెట్టబడతా ఉంటాం ఆందరణ లేక వాక్యం సెలవిస్తూ ఉంది ప్రయాసపడి పాపభారం మోసుకొచ్చుచున్న సమస్త జనులారా నా యుద్ధకు రండి నేను మీకు నెమ్మదిని విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఈరోజు నా ప్రయాసపడుతున్నారు చాలామంది లోకంలో నష్టపోతున్నారు గాలి వానలకు మునిగిపోతూ ఉన్నారు నెమ్మది లేని తన మనశ్శాంతి లేదు ఆరోగ్యం లేదు శక్తి లేదు బలం లేదు సమృద్ధి లేదు ఏమీ లేదు ఎప్పుడు ఓడిపోవడమే బ్రతుకంతా ఎప్పుడు నష్టాలే జీవితం అంతా ప్రభు అంటున్నాడు నా యొద్ధకురా విశ్రాంతినిస్తా హలే అగ్ని మీద నడచాలని ఆశ ఉంటే వచ్చే ప్రభు మీదకి నడిపిస్తాను నా దేవుడు శ్రమల గుండా నడిపిస్తాడు నిన్ను నా దేవుడు చివర్ల నీకు విజయం యేసుప్రభు నమ్ముకుంటే శ్రమలు రావని చెప్పను కానీ శ్రమలలో నా దేవుడు తోడుగా ఉంటాడు ఆదరణకర్తగా నీకు ఉంటాడు సహాయకర్తగా నీకు ఉంటాడు దేవుడు నా మనకి మహిమ కలుగును గాక ప్రియమైన దేవుని వారలారా ఏసై చెంతకు చేరిన వారిని ఆయన ఖచ్చితంగా దృఢపరుస్తాడు బలపరుస్తాడు నా నీ జీవితంలో ఏ కష్టకాలంలో ఉన్నా ఏ ఇబ్బందులలో ఉన్నా మనుషుల దగ్గరికి పోకుండా దేవుని దగ్గరికి రా నీల్ డౌన్ అండ్ ప్రేయర్ ప్రార్థన జీవితం విశ్వాస జీవితం సంగము సహవాసము గలుసు ప్రార్థనలు వార కార్యక్రమాలు నీ కోసమే సేవకులు పెట్టేది కాబట్టి నువ్వు మనుషుల ఆదరణ కోసం కాకుండా సమయం దొరికినప్పుడల్లా కాదు సమయం కేటాయించుకొని పో ప్రభు దగ్గరికి నాతో నేను ఆవిడ సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన పోతాను బాబు అని సమయం నీకు దొరికినప్పుడు కాదు సమయం కేటాయించుకొని ప్రభు దగ్గరికి వెళ్ళడం నేర్చుకో హలలోయ ఎన్నో పనులు ఉంటాయి మనకు కానీ సమయం ఏడు అవగానే అంటే ఆరు అవగానే సపోజ్ ఈరోజు సాయంత్రం మీకు ప్రార్థన ఉందనుకోండి ఏడు గంటలకు ఏడు కల్లా మీరు ఎక్కడ ఉండాలి ఒక పది నిమిషాల ముందే మీ మందిరంలో ఉండాలి చాలామంది ఎనిమిదికి పోతారు డ్యూటీలన్నేసుకుని పనులు చేసుకొని కదా హలలోయ అట్లా ఉండకూడదండి మనము మనం అందరం కూడా ప్రయాస పడుతున్నాం ఈ లోకంలో దేవుని మహిమ చూడలేకపోతున్నాం అందుకే నష్టపోతున్నాం ఇబ్బందులు పడుతున్నాం అందుకే వాక్యం గాలి గాలివాన చేత కొట్టబడుతున్నారా దేవుని ఎద్దకు రండి హీ విల్ గివ్ యు పీస్ అని మీకు శాంతిని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు ప్రియమైన దేవుని వారులు అరే కార్యక్రమం వీక్షిస్తున్నవారు ఈరోజున మీరు జలంలో పడి దాటినప్పుడు నదుల మీద మీరు దాటినప్పుడు అవి మీదికి పొర్లి పారో దేవుడి సహాయం మీకు తోడుగా ఉంటుంది పన్నెండు మంది శిష్యులు ఉంటే మరి గాలి వానలకు అంతా కూడా పడవంతా ఊగిపోతూ ఉంటే మరి పన్నెండు శిష్యులు చేతగాక ఏసైని లేపారు ఏసయ్యా తొందరగా లే మనం మునిగిపోయి ఉన్నాం చచ్చిపోతామేమో ఇప్పుడు ఏసై లేచి ఒక మాట విన్నాడు అల్పవిశ్వాసులారా ఎంతకాలం నేను మీతో ఏగుదును చూసారా అల్ప విశ్వాసులారా ఎంతకాలం మీతో ఏగుదును ఏసై ఉంటే ఆ పడవ మునిగిపోతుందండి సముద్రం తుఫానులు గాలి వానలు ఎగిసినా ఆ పడవ మునిగిపోదు ఈరోజు నాలో ఏసై ఉన్నాడు నేను మునిగిపోను హలో ఈ కార్యక్రమాలు ఎంత భారమైనా సరే నేను అప్పైన తెచ్చి పెట్టుకుంటానండి దేవుని కోసం నా బంగారు అమ్ముకున్నాను ఏసై కోసం నా వెవికల్స్ అమ్ముకున్నాను దేవుని కోసం నా భూమిని ఇచ్చాను దేవుని కోసం ఏమి లేవు ఇప్పుడు పెళ్లి చేసుకుంటానే ఒక నెలకి నా భార్య బంగారు కూడా అమ్మేసానండి నేను ఏమి లేవు ఈరోజు మాకు సేవలో మేము దేవుని మీద ఆధారపడి సేవ చేస్తున్నాం మందిరం కడతా ఉన్నాం పది మందికి ఆసరగా ఉండాలని పది గ్రామాలకు ప్రార్థన మందిరం ఉండాలని ఇలా టీవీ మినిస్ట్రీస్లో సువార్త అందిస్తూ ఉన్నాం చాలామంది చూస్తున్నారు చూడడం ద్వారా ఏం ప్రయోజనం ఉంది ఎంత జీతం వచ్చినా చాలదు కొంతమందికి ఎంత సంపాదించినా చాలదు కొంతమంది ఇది దేవుని భాగము అనే ఒక సువార్తకింత దశ భాగం ఇంత మందిరానికి ఇంత అని తీసి పెట్టే కుటుంబాలు ఈరోజు ఉన్నాయా కొన్ని వేల మంది చూస్తారు కానీ కనీసం ఎంతో కొంత నా తరపుని సువార్తకు సపోర్ట్ చేస్తాను అనే మాట కూడా నోట్లో నుంచి రాదండి అవసరాలు ఏమో ఇన్ని చెప్తారు ఫోన్లు చేసి కదా చాలా చెప్తారు అవసరాలు ఇది అది ఇది ఉంది దేవునికి ఇవ్వమంటే మాత్రం బాగా ఎత్తి ఇస్తాము మేలు చేస్తే ఇస్తాము కదండి ఇదేనా మనం దేవునికి ఇచ్చాల్సింది దేవుడు ఏమో నాకు ఇది ఇస్తే నీకు ఇది ఇస్తానని చెప్పడానికి మొదటిగా దేవునికి ఎవరైతే ఇస్తారో వారి జీవితమైనా కానుకైనా అర్పణైనా ఏదైనా సరే మొదటిది ఎవరైతే ప్రభుకి ఇస్తారో దేవుడు వారి జీవితంలో నూరంతలుగా ప్రతిఫలం దయచేస్తాడు ఈరోజు అల్ప విశ్వాసంతో విశ్వాసంతో ప్రభు ప్రభులో ఉండండి ఆయన నిన్ను ప్రతి సమయంలో ఆదరిస్తాడు ప్రతి చోట నిన్ను బలపరుస్తాడు ఆయన ప్రతి చోట నిన్ను దీవెనకరంగా నడిపిస్తాడు ప్ర నువ్వు నిలబడిన ప్రతి స్థలము నీకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు హలో లూయా ఈరోజున మరి ప్రేమైన దేవుని వారులారా మరి ఈరోజున మనమందరం కూడా ప్రభు విషయంలో ఒక తీర్మానం చేసుకుందాం ఆయన నేను నడిపించడానికి అగ్ని మీద నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు నువ్వు భయపడద్దు దిగులు పడద్దు కృంగిపోవద్దు ఆయనని మీద జాలి పడుతున్నాడు ఆయనని మీద కృప చూపిస్తున్నాడు కాబట్టి నా దేవుని కృప నీకు నిరంతరం తోడుగా ఉండాలంటే ఆయన మీద నువ్వు కూడా ఆశ కలిగి ప్రభా నేను ఇక మీదటి నుంచి నీతోనే ఉంటాను నా జీవితం నువ్వే హెచ్చించు నువ్వే ఒక స్థితిలో నిలబెట్టు ప్రభా అని ప్రభువు సన్నిధిలో మనం ప్రయాసపడి వేడుకుందాం అప్పుడు ఆయన మీకు సమస్త మేళలతో ఆనందముతో ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు దేవుడి కొద్ది మాటలను దీవించున్నగాక గాక ఆమెన్ ఆ మేన్ చిన్న ప్రార్థన చేసుకుందాం మాత్రం మా ప్రేమ నేసుక్రీస్తు ప్రభు అని కొందనాలి విన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి ఎందరైతే విన్నారో వారిని బలపరిచి స్థిరపరిచి ఆశీర్దించమని వేడుకుంటూ వారికి కావాల్సిన ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చమని వారు కావాల్సినటువంటి మేళలతో ఆనందంతో సంతోషంతో ఆరోగ్యముతో శక్తితో బలముతో వారి నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ ఏ రక్తమే జయం రక్తమే జయం సంపూర్ణ విజయం కలుగును గాక ఆ మెయిన్ ఆ మెయిన్ ఆ మెయిన్ లాడ్ అందరికి వందనాలు మీ గాడ్ బ్లెస్ ఇవ్వాలి బాధపడితే పరిచయకి మీ వంతు మీరు తప్పక సహకరించండి చూడడం మాత్రమే కాదు ఎంతో కొంత దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మంద నిర్మాణానికి మీరు ముందుకు రండి ఒక ఇటుకైనా ఒక ట్రాక్టర్ ఇసుక ఒక ట్రాటర్ కంకరకైనా కడ్డీలకైనా లేబర్ వర్క్స్కైనా ఏదో ఒక దానికి మీ వంతు మీ కుటుంబం తరఫున దేవుని మంద నిర్మాణానికి స్పాన్సర్ చేయండి సహకరించండి లేదు అంటే ఎప్పటికీ ఉండదు ప్రభు విషయంలో మీరు ముందుకు రండి ఆయన కూడా మీ జీవితంలో ముందుకు వచ్చే సమస్త కార్యాలను సఫలపరచున్న Amen. God bless you all.